ప్రతిపక్షాలు ప్రకటించిన మేనిఫెస్టో అంతా బూటకమని, చంద్రబాబు మాటలు ఎవరైనా నమ్మితే నట్టేట మునిగినట్టేనని ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ఓటర్లకు తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా అగ్రహారం, కొప్పోలు గ్రామాలలో రోడ్ షో నిర్వహించారు. ఎన్నికల ప్రచారానికి విచ్చేస్తున్న బాలినేనికి గ్రామస్తులు హారతులు ఇచ్చి పూలు చెల్లి ఘనస్వాగతం పలికారు. గ్రామంలోని ప్రతి వీధి తిరుగుతూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని, మే 13వ తేదీ జరిగే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా తనకు, ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఓట్లు వేయాలని ఇంటింటికి కరపత్రాలు పంపిణీ చేశారు. అగ్రహారం, కొప్పోలు వద్ద మరో స్మార్ట్ సిటీ రాబోతుందని, చుట్టుపక్కల గ్రామాలన్నీ అభివృద్ధి జరుగుతాయని ప్రజలకు తెలిపారు. ప్రతి గ్రామంలో బాలినేనికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఈ కార్యక్రమంలో mayor Gangada Sujatha, city president Katara Shankar, Mallavarapu Lakshmareddy, Subbareddy, Vaka Krishnareddy, Mekala Sanjeevareddy, Adapa Ramu, Madreddy Subbareddy, Sunkara Hanumareddy, Jayaprakash Reddy, 10వ డివిజన్ అధ్యక్షులు బుస్ నాయకులు ఎస్కే శ్రీను, బాషా, మస్తానయ్య, సీతారామయ్య, అంబటి అర్జున్, రాజేంద్ర, సలోమన్, సుబ్బారెడ్డి, సురేష్ రెడ్డి, రమేష్ రెడ్డి, పాటూరి వెంకటేశ్వర్లు, పోలయ్య, బాల, నాగు, ముస్తఫా, ఇర్ఫాన్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మన గుర్తు ఫ్యాన్ గుర్తు. 13వ తారీఖు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మన గుర్తు ఫ్యాన్ ఉంటుంది. 4వ నెంబర్ ఉంటుంది, బ్యాలెట్ నెంబరు. ఫ్యాన్ గుర్తుపై చూసి బటన్
వాడు రాజన్నకు విశ్వాసంగా జగనన్నకు తోడయ్యాడు.
కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు, నాయకులు.
రిజర్వాయర్ కోసం నిర్మించి తాగునీటి సమస్యను తీర్చిన
పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడప. రైతు కూలన్నల నేత కలరు మన జగనన్నో.
ఆరోసారి కూడా ఎమ్మెల్యేగా.
ఆశీర్వదించండి. స్కూల్ పైన వెళ్ళొద్దు.
ఇలా తిరుగుతుంది
ఆరోసారి కూడా ఎమ్మెల్యేగా మినిస్టర్గా మీ ఆశీర్వాదాల కోసం వచ్చిన బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారిని ఎన్నో సంక్షేమ పథకాలు అమల్లోకి రావాలంటే మీరందరూ ఫ్యాన్ గుర్తుపై ఓటేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించాలి. మన గుర్తు చంద్రశేఖర్ రెడ్డి గారు పనిచేస్తానే ప్రచారం.